అధిక బరువుతో బాధపడుతున్నారా? బీ బెటర్ వారి గార్సినియా కాంబోజియో వాడండి, బరువు తగ్గండి.
నమస్తే, నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. బరువు తగ్గాలనుకుంటున్న వాళ్ళకి special techniques, yoga classes conduct చేస్తూ ఉంటాను. డైలీ ఉంటాయి, అసలు హాలిడే లేకుండా క్లాసెస్ అనేది రన్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు, క్లాసెస్లో జాయిన్ అయ్యి మంచి రిజల్ట్ని పొందుతారు. ఎస్, ఈ వీడియోలో బరువు తగ్గాలి అనుకుంటే స్పెషల్గా పొట్ట మీద ఎఫెక్ట్ కనిపించే ఆసనాల్ని చూసి నేర్చుకుందాం. దీనికి ముందుగా మనము పొట్ట బాగా పెరిగిపోతుంది అంటే లైఫ్ స్టైల్లో ఏం చేంజెస్ ఉన్నాయి గమనించుకోవాలి. ఎక్కువగా కూర్చొని జాబ్ చేసే వాళ్ళకి, తిన్న తర్వాత ఎక్కువసేపు కూర్చొనే ఉంటారు కదా వాళ్ళకి, లేదా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు, మెడికేషన్ ఎక్కువ తీసుకుంటారు కదా అప్పుడు మన శరీరంలో మార్పులు అనేది జరుగుతూ ఉంటాయి సహజంగానే. ఫ్యాట్ అనేది పొట్ట చుట్టూ ఎక్కువగా రిలాక్స్ అయిపోతుంది అనమాట, చేరిపోతూ ఉంటుంది. ఇవి చూసుకోవాలి. కొద్దిగా పొట్టున్నప్పుడే ప్రాక్టీసెస్ అనేది స్టార్ట్ చేస్తారనుకోండి, మనకు పెద్ద పొట్ట వచ్చేదాకా కంగారే ఉండదన్నమాట. అలా కాకుండా ఏం కాదులే, ఇప్పుడిప్పుడే కదా వస్తుంది, తర్వాత చూసుకుందాంలే అని కొంతమంది అసలు చూసుకోరు, పట్టించుకోరు. తర్వాత బాగా వెయిట్ ఎక్కువ పెరిగిపోయిన తర్వాత, బాగా లావుగా కనిపించిన తర్వాత అప్పుడు రియలైజ్ అయిపోతారు, లేదు నేను ఇంకా తగ్గాలి, ఎలా అయినా చేయాలి, ఏం చేయాలి అని. దానికంటే ముందు ఎప్పుడైతే మనం ఉన్న వెయిట్ కంటే కొంచెం వెయిట్ పెరుగుతూ ఉన్నామో అప్పుడు జాగ్రత్తలు తీసుకున్నారంటే చాలా బాగుంటుంది కదా. ఎక్కువ కూర్చొని జాబ్స్ చేసేవాళ్ళు కంటిన్యూస్గా కూర్చోకండి, లేచి అప్పుడప్పుడు నడుస్తూ ఉండండి. ఆయిలీ ఫుడ్స్ ఎక్కువ తీసుకున్న వాళ్ళు, అసలు కూర్చునే జాబ్స్ ఎక్కువ చేసేవాళ్ళు ఆయిలీ ఫుడ్ ఎక్కువ తీసుకోకండి, జంక్ ఫుడ్ని అవాయిడ్ చేసేసుకోండి, అది మంచిది కాదు. దానివల్ల మనకి శరీరంలో ఇలాగా మనకు మార్పులు జరగడమే కాదు, మానసికంగా కూడా స్ట్రెస్ అనేది ఎక్కువ అయిపోతూ ఉంటుంది. గమనించండి, చూడండి, ఆయిల్ ఫుడ్ ఎక్కువ తిన్న వాళ్ళు ఎప్పుడు డ్రౌజీగా ఉంటారనమాట, యాక్టివ్గా కూడా ఉండలేం. ఇదొకటి. తర్వాత నైట్ లేట్గా తినడము, లేటుగా పడుకోవడం. ఏ 10 to 12 మధ్యలో తింటారనమాట. అలా తిని ఏ 1కో 2కో పడుకున్నారనుకోండి, కంప్లీట్గా టైమింగ్స్ చేంజ్ అయిపోతాయి, శరీరం కన్ఫ్యూజ్ అయిపోతుంది, ఆబ్వియస్లీ వెయిట్ పెరిగిపోతారు. ఇవన్నీ కొంచెం అవాయిడ్ చేసుకుంటూ మ్యాక్సిమము నార్మల్గా నార్మల్ ఫుడ్ తీసుకోవడము, నార్మల్గా మనము టైమింగ్స్ ఫాలో అవ్వడము, మార్నింగ్ 8 to 9 లోపు బ్రేక్ఫాస్ట్ చేయడము, 12 to 1 లోగా లంచ్ చేయడము, ఈవినింగ్ 6 to 7:30 లోగా చక్కగా డిన్నర్ చేసేసారనుకోండి, పడుకునే దానికి ఒక 2 అవర్స్ గ్యాప్ ఉండి ఇలా మనం లైఫ్ స్టైల్ని కనుక మెయింటైన్ చేస్తూ ఉంటే పెద్ద పొట్టలేమీ రాదు, ఉన్నా కూడా తొందరగా తగ్గిపోతుంది. మీరు చేసే ప్రాక్టీసెస్ ఇంకా హెల్ప్ అవుతాయి అన్నమాట.
సరే, యోగా ప్రాక్టీస్లో సింపుల్గా హెవీ వెయిట్ ఉన్నాం మేడం, అసలు కూర్చొని చేయలేకపోతున్నాం, నిలబడుకొని చేయలేకపోతున్నాం అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి వాల్ సపోర్ట్ తోటి చాలా ఈజీగా ఎలా ప్రాక్టీసెస్ చేయాలో చూపిస్తాను. వచ్చేసేయండి, నేర్చుకుందాం. కమాన్. చూడండి, ఇలాగా రిలాక్సింగ్గా గోడకి లెగ్స్ని 90 డిగ్రీస్లో ఉంచుకోవాలి. అప్పర్ బాడీ చూడండి చాలా రిలాక్సింగ్గా ఉంది. లేదు ఇలా కొంచెం కష్టంగా ఉంది అనుకోండి, నడుం కింద ఒక చిన్న పిల్లో పెట్టుకోండి, ఇంకొంచెం కంఫర్ట్గా అనిపిస్తుంది. ఎవరైనా బ్యాక్ పెయిన్ ఉందనుకోండి, అలాంటి వాళ్ళు జస్ట్ ఇలా జస్ట్ మెయింటైన్ చేస్తే సరిపోతుంది అనమాట. బ్యాక్ కింద పిల్లో కంపల్సరీ ఉండాలి. తర్వాత పొట్ట తగ్గాలి అనుకుంటున్న వాళ్ళు మాత్రము నెక్స్ట్ ప్రాక్టీసెస్ బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. చూడండి, హ్యాండ్స్ని చక్కగా వెనక్కి రిలాక్సింగ్గా, లెగ్స్ని మూమెంట్స్ చాలా బాగా రావాలి. ఇలా పొట్ట మీదకి లెగ్స్ తీసుకోవాలి, హెడ్ని ఇలా ప్రెషర్ ఇవ్వాలి, రిలీజ్, లెఫ్ట్. పొట్ట మీద చక్కగా ప్రెషర్ వస్తూ ఉంటుంది. గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్న, అజీర్ణం సమస్యలు ఉన్నా కూడా చాలా మంచిది. పొట్ట తగ్గడానికి కూడా చాలా మంచిది. Release, right, release, left, release, right. Maintain చేద్దాం ఎట్లాగా. 2 4 6 8 10. Release, left. 2 4 6 8 10. Release. Take a long breath and breathe out. తర్వాత మెల్లమెల్లగా రైట్ లెగ్ని సైడ్ వరకు తీసుకోండి. ఇలా 1 2 3 4 5 ఇలా మెయింటైన్ చేయండి. నేను ఇక్కడ 5 కౌంట్స్ చేసి చూపించాను, మీరు 10 కౌంట్స్ నుంచి 15 కౌంట్స్ వరకు చేయండి. చాలా సింపుల్గానే ఉంటుంది. థై మీద బాగా ఎఫెక్ట్ కనిపిస్తుంది, తొందరగా మనకి రిజల్ట్ అనేది తెలుస్తూ ఉంటుంది. Deep deep breathing, proper breathing and proper breath out. ఈ రైట్ లెగ్ ఇలా ఉంది కదా, ఇప్పుడు లెఫ్ట్ లెగ్ని ఇలా ప్రెషర్ ఇవ్వండి. మళ్ళీ హెడ్ని పైకి మెల్లగా ఇంతే. 2 4 6 8 10. రిలీజ్. థై మీద అండ్ పొట్ట మీద ఎట్ ఏ టైము మనకు స్ట్రెచ్ రావడం కోసం. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ 1, కంప్లీట్గా కిందకి వెళ్ళాలి. 2 3 4 and 5. Maintain. 2 4 5 6. Leg fold చేసుకోండి. Head up. 2 4 6 8 10. Release. Deep breathing, slowly up. Take a long breath and long breath out. ఎప్పుడు కూడా మనం ప్రాపర్ బ్రీతింగ్ తోటి ప్రాక్టీసెస్ చేస్తూ ఉన్నామంటే మనకు ఆసన యొక్క కంప్లీట్ బెనిఫిట్స్ అనేది ఉంటాయి. తర్వాత చూడండి, రైట్ లెగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి, లెఫ్ట్ లెగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి, బటర్ఫ్లై లాగా. ఇది పీసీఓడి ఉన్న వాళ్ళకి, పీసీఓఎస్ ఉన్న వాళ్ళకి, గైనిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి చాలా చక్కగా హెల్ప్ చేస్తుంది. చూడండి, బటర్ఫ్లై లాగా రెండు లెగ్స్ దగ్గరికి తీసుకోండి. 1 2. మనం సిట్టింగ్లో చేసే బటర్ఫ్లై కంటే కూడా ఇలా వాల్ సపోర్ట్తో చేస్తే ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. 5, 6, 7, 8, 9, 10. చక్కగా ప్రెషర్ ఇచ్చి మెయింటైన్ చేయండి. 2, 4, 6, 8, 10 and 12. Release. కొంచెం లెగ్స్ని పైకి తీసుకొని ఇలానే బటర్ఫ్లైలోనే హిప్ అప్ హిప్ డౌన్ సేతు బంధాసన చేయాలి. చూడండి, up down up down up చేసి మెయింటైన్ చేయండి. 2, 4, 6, 8, 10 and 12. ఇలా హిప్ అప్ అప్ డౌన్ చేస్తున్నాం కదా, ఒక 4 టైమ్స్ నుంచి 6 టైమ్స్ అప్ అండ్ డౌన్స్ చేసిన తర్వాత 6 టైమ్స్ మెయింటెనెన్స్ మినిమం 20 సెకండ్స్ ఉండగలిగితే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇన్ఫర్టిలిటీ ఉన్న వాళ్ళకు కూడా ఈ ప్రాక్టీసెస్ బాగా హెల్ప్ చేస్తాయి. రిలాక్సింగ్గా కొద్దిసేపు అలానే పొట్ట మీద చేతులు ఉంచుకొని deep breathing and breathe out చేస్తూ రిలాక్స్ అవ్వండి. నిద్రలేమి సమస్య ఉన్న వాళ్ళకి కూడా ఈ ప్రాక్టీసెస్ చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఇలాగా deep breathing, deep breath out, deep breathing, deep breath out. మెల్లగా సెంటర్కి వచ్చేద్దాం. చూసారు కదా ఎంత సింపుల్గా ఉన్నాయి వాల్కి చేసే సపోర్ట్ చేసుకుని చేసే ప్రాక్టీసెస్. ఎవరైనా చేయొచ్చు, ఎంత వెయిట్ ఉన్నా చేయొచ్చు. ఇన్ఫర్టిలిటీతో ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళు, రెగ్యులర్ పీరియడ్స్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళు రెగ్యులర్గా ఈ ప్రాక్టీసెస్ చేసి చూడండి, మీకు తొందరగా మంచి రిజల్ట్ వస్తుంది. 3 మంత్స్కి ఒకసారి, 4 మంత్స్కి ఒకసారి పీరియడ్స్ వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఈ ప్రాక్టీసెస్ అనేది రెగ్యులర్గా చేశారంటే చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. రెగ్యులర్గా ప్రాక్టీస్ అనేది చేయండి. జీవన శైలిలో చిన్న చిన్న మార్పులు అనేది చేసుకుంటూ మనము మన ఆహార నియమాల్ని ఎలా పాటిస్తున్నామో, మన జీవితంలో మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది, తొందరగా తినడము, తొందరగా పడుకోవడం, తొందరగా నిద్ర లేవడం, ఈ మూడు కరెక్ట్గా ఉన్నాయనుకోండి ఆరోగ్యంగా ఉంటాం, మనం బరువు కూడా పెరగకుండా ఉంటాం. నమస్తే.
అధిక బరువుతో బాధపడుతున్నారా? బీ బెటర్ వారి గార్సినియా కాంబోజియో వాడండి, బరువు తగ్గండి.